డివైన్ సైన్, దైవ సంకేతం. శనివారం, డిసెంబర్ 14, 2024. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు 121:1-2 వచనములు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఈనాటి దైవాంశము పై నుండి సహాయము. హెబ్రీ 13:6. ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. మా చిన్నతనంలో మేము మా తల్లిదండ్రులకు ఇంటి పనులన్నిటిలో ఎంతో సహాయకరంగా ఉండేవాళ్ళము. ఒకసారి మా పెద్ద తమ్ముడు, మా పెద్ద చెల్లి బల్బ్ ఒకటి హాలులో మాడిపోయిందని దానిని మార్చుదామని ప్రయత్నించారు. అప్పుడు ఇంట్లో అమ్మ నాన్న లేరు. తమ్ముడు చైర్ పైకెక్కి ఆ చైర్ క్రింద పడకుండా పట్టుకోమని చెల్లికి చెప్పడంతో ఆమె ఆ చైర్ను పట్టుకొని బల్బును పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. తమ్ముడికి కరెంటు షాక్ తగిలి అతని నుండి చెల్లికి కూడా కరెంటు షాక్ వచ్చి ఇద్దరు అంటూ మూలుగుచున్నారు. అప్పుడే ఇంటిలోనికి అడుగుపెట్టిన మా దూరపు చుట్టం ఒకరు వీరిని గమనించి వెంటనే ఒక కర్రను తెచ్చి బలంగా వైర్ను కొట్టగానే ఇద్దరూ ప్రమాదం నుండి రక్షింపబడినారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యెషయా 41:13. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. దేవుడు మనందరినీ దీవించి మన ఆపదలలో మనకు తన సహాయము దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, కొండల తట్టు మా కన్నులెత్తినప్పుడు మాకు సహాయము చేయుచున్నందుకు నీకు వందనములు. నీవు నా సహాయుడవని భయపడకుండుటకు నీకు నా కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.